శాస్త్రం మనకు చెబుతా ఉన్నది. క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయోహో యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితాగతి. అరే రానైనా భోజనం తినురా అంటే నేను రేపు తింటా అని అనవచ్చు, కానీ ధర్మం విషయంలో ధర్మాన్ని ఆచరించు అంటే రేపటి నుంచి ఆచరిస్తా అనేటటువంటి విషయమే అనకూడదు. ఎందుకంటే రేపటి రోజు మనదో కాదో ఎవరికి తెలుసు? మీ ఆయుష్ మీకు తెలుస్తా ఉంటుందా? ఈ రోజు ఉంటారా, ఈ క్షణం ఉంటారా, రేపే ఉంటారా, ఎల్లుండి వరకు ఉంటామా? మన చేతిలో లేదు, అది భగవంతుడి నిర్ణయం. కాబట్టి యమస్య కరుణా నాస్తి, యముడికి కరుణ అనేటటువంటిది ఉండదు. ఆయన సమయానికి ఆయన వచ్చి మనల్ని ఖచ్చితంగా తీసుకెళ్తా ఉంటారు. అందుకే ధర్మస్య త్వరితాగతి, ధర్మాన్ని వీలైనంత ఎక్కువగా వీలైనంత త్వరగా మనం ఆచరించాలి అని మన పెద్దలు, మన శాస్త్రాలు, మన వేదాలు మనకు చెబుతా ఉన్నాయి. దీన్ని కూడా మనం అన్నీ తెలుసు, అన్నీ తెలుసుకుంటా ఉంటాం, కానీ కేవలం మన అశ్రద్ధను తీసి అదే ప్లేస్లో శ్రద్ధను జోడిస్తే మనం జీవితంలో ఎంత సుఖంగా ఉంటామో ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. ధర్మాన్ని ఆచరిస్తేనే కదా మనకు ధర్మం విలువ తెలిసేది. ధర్మాన్ని ఆచరించకుండా ధర్మంలో ఏముంది, ధర్మంలో ఏం శక్తి ఉంది, సనాతన ధర్మం అంటే ఏంటి, హిందూ ధర్మం అంటే ఏంటి మనకు ఎలా తెలుస్తుంది? ఆచరించాలా, ఆచరిస్తేనే దాని విలువ తెలుస్తుంది మనకు. కానీ ధర్మాన్ని ఆచరించకుండానే నాకు సుఖం రావట్లేదు అంటే అది మన కేవలం మన అశ్రద్ధనే. కాబట్టి శ్రద్ధతో ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో, భగవంతుణ్ణి సేవిస్తారో, భగవంతుణ్ణి స్తోత్రిస్తారో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో జీవితంలో కలియుగంలో కూడా చివరి క్షణం కలియుగం రేపు ఎల్లుండి నాశనం అవుతుందంటే కూడా ధార్మికుడిగా ఎవరుంటారో ఆ ధార్మికుణ్ణి ఏ కలియుగము ఏ దుష్ట శక్తులు ఎవరిని కూడా ఏమీ చేయలేవు. ఈ విషయాన్ని కూడా మనం అందరం తెలుసుకోవాలి ఖచ్చితంగా.